అండి, welcome to my channel jeswithaadapa vlogs. నా చిట్టి తల్లి బర్త్డే సెలబ్రేషన్స్ కోసం వాళ్ళ ఫ్రెండ్స్కి అలాగే వాళ్ళ టీచర్స్కి ఇవ్వడానికి అయితే ఫ్రెండ్స్కి మేడమ్స్కి ఇవ్వడానికి కొన్ని గిఫ్ట్స్ అలాగే చాక్లెట్స్ బిస్కెట్స్ అవి అయితే తీసుకున్నాను. మేడమ్స్కి పిల్లలకి ఒకే రకంగా ఉంటే బాగోదు కదా, కొంచెం తేడా ఉండాలి కదా పెట్టి మేడమ్స్ కోసం అని చెప్పి బాక్సులు అలాగే ఫ్రూటీస్ వేరే తీసుకున్నాను. పిల్లలకైతే బిస్కెట్స్, చాక్లెట్స్, ఫ్రూటీస్ అలాగే పెన్సిల్ సెట్స్ తీసుకున్నాను అనమాట. మేడమ్స్కి వచ్చేసరికి పెన్నులు తీసుకున్నాను, ఫ్రూటీలు కూడా వేరే తీసుకున్నాను అనమాట బాక్సెస్. ఇంకా 2 చాక్లెట్స్ ఏమో పర్క్ వేసాను మేడమ్స్ కోసం. నేను నైటే చేశాను, ఎందుకంటే మార్నింగ్ స్కూల్ టైంకి పిల్లలు వచ్చే టైంకి మనకి అవ్వదని చెప్పి నైటే ప్యాక్ చేసుకున్నాం. నేను హనీ తల్లి బర్త్డే ఏమో కానీ పాపం మా చిన్నోడైతే చాలా కష్టపడ్డాడు వాళ్ళ చెల్లి బర్త్డే కోసం. ఇవన్నీ వాడే ప్యాక్ చేశాడు, వీడియో తీస్తూ వాడే, తర్వాత ప్యాకింగ్ వాడే చేశాడు. అలాగే పాపం కష్టపడి స్కూల్ కూడా మానేసి వాళ్ళ చెల్లితో పాటు స్కూల్కి వెళ్ళి వీటిలన్నిటిని కూడా ప్యాకింగ్ చేసినవన్నీ వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా దగ్గరుండి ఇప్పించాడు అనమాట. హనీ తల్లి బర్త్డే అయితే ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఇయర్ అయితే చాలా బాగా ఎదురు చూసింది. నా బర్త్డే ఎప్పుడు, నా బర్త్డే ఎప్పుడు అని చెప్పి ఈ ఇయర్ అయితే దానికి నచ్చినట్టు అది అడిగినట్టు అయితే చేశాము. సరే దగ్గర కూర్చుని ఎలా అందిస్తుందో, ఏమేమి వేయాలో ఏం పంచాలో కూడా చెప్తుంది. మేడమ్స్కి ఇవి వేయమ్మా, మా ఫ్రెండ్స్కి ఇవి వేయమ్మా అని చెప్పి నా పక్కన కూర్చుని మరీ సర్దిస్తుంది అనమాట. చూడండి, ఇవన్నీ పార్సిల్ అయితే చేసేసాం. చేసేసి ఒక బ్యాగ్లో అయితే ఒక వేరుగా సపరేట్గా టీచర్స్కి వేరుగా స్టూడెంట్స్కి వేరుగా అయితే పెట్టుకున్నాము. ఏమన్నా మిస్ చేసామా, ఏమన్నా మిస్ అయిపోతాయి కదా ఒక్కొక్కసారి, సో అందుకని చాక్లెట్స్ గట్టా అన్నిటిలో వేసామా, అన్నీ కరెక్ట్గా తెచ్చినవి అన్నీ కరెక్ట్గా వేసామా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను వీటిల్లో బ్యాగ్లో పెట్టేటప్పుడు. అలాగే స్టూడెంట్స్కి చూశాను, మేడమ్స్కి కూడా చూశాను అనమాట. అన్నీ ఇస్తున్నామా లేదా, అందరికీ అన్నీ వెళ్తున్నాయో లేదో చెక్ చేసుకోవాలి కదండి. ఒక్కొక్కరికి మిస్ అయినాయి అనుకో మళ్ళీ ఫీల్ అవ్వాల్సి వస్తుంది. చూసారా, ఇందులో ఒక మజా బాటిల్ అయితే మిస్ అయింది మేడమ్స్కి వేసే దాంట్లో. ఆ తర్వాత అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకున్నాం. మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్ళి ఇలా ఫ్రెండ్స్కి అలాగే టీచర్స్కి అయితే మా హనీ తల్లి పంచిందనమాట. మేడమ్స్ బాగా రిసీవ్ చేసుకున్నారు. క్లాస్కి వెళ్ళగానే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పి చాలా బాగా విష్ చేశారు. ఈవినింగ్ అయితే ఇలా కేక్ కటింగ్ అనమాట. ఇంక మళ్ళీ డ్రెస్ సారీ కావాలని అడిగింది. సో సారీ ఎందుకులని హాఫ్ సారీ అయితే కుట్టించామన్నమాట. ఇదేనండి మా చిత్తల్లి బర్త్డే అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మా చింతల్లికి విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. అందరి ఆశీస్సులు మా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.